నేను పూజారి గారిని ఎందుకు పిలిపించానంటే నా కోడలు సింధూరకి మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటున్నాను, మంచి సంబంధం చూడాలనుకుంటున్నాను, అందుకే పూజారి గారిని పిలిపించాను అని చెప్పగానే కేశవ్ అయితే ఎక్కలేని సంతోషంతో తన ముఖం వెలిగిపోతూ ఉంటుంది. ఇక చంటి కూడా అంతే ఫీల్ అవుతూ ఉంటాడు. ఒక చక్రం సింధూర తప్ప అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఏంటి మళ్ళీ పెళ్ళైన అమ్మాయి గారికి పెళ్ళి ఏంటి, చంటిగాడు ఉన్నాడు కదా అని చెప్పేసి చక్రం అయోమయంగా ఉంటాడు. ఇక చాముండి వీళ్ళందరూ ఎవరికి వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు, ఎవరి స్వార్థానికి వాళ్ళు. కేశవ్ మాత్రం మనస్ఫూర్తిగా సింధూర బాగుండాలని సంతోషపడుతూ ఉంటాడు. చెంచలమ్మ, నువ్వు తీసుకున్న ఈ నిర్ణయం చాలా గొప్పది, చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నావు చెంచలమ్మ అని చెప్పేసి కేశవ్ అయితే చెంచలమ్మని పొగుడుతూ ఉంటాడు. చంటి చాలా సంతోషపడుతూ ఉంటాడు. మన కోడల గురించి ఇంతగా ఆలోచించి అర్థం చేసుకున్నందుకు నీకు చాలా చాలా కృతజ్ఞతలు చెంచలమ్మ అని చెప్పేసి కేశవ్ అయితే అడుగుతూ ఉంటాడు. సింధూర ఏమీ అర్థం కాక అయోమయంలో చూస్తూ ఉంటుంది. వదిన వదిన ఇంకా సింధూర పెళ్ళైతే ఇంటికి పట్టిన శని వదులుతుంది కదా అని చెప్పేసి వీళ్ళిద్దరు చెవులు కొరుక్కుంటూ ఉంటారు. చాముండి మాత్రం ఇక సింధూర ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇక ఇంటికి వారసురాలు నేనే అని చెప్పేసి చాముండి ఇక ఎవరికి వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావా వదిన, సింధూరకు పెళ్ళి అవుతుంటుందంటే మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు అని చెప్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ మాత్రం ఎవరు మంచిగా సంతోషపడతారో ఎవరు ఏమనుకుంటారో నాకు తెలుసు, ఎవరు ఎట్లాంటి వాళ్ళు నాకు తెలుసు, కానీ ఎవరు ఏమనుకున్నా సింధూరకు పెళ్లి చేయాలి అని మాత్రం నేను నిర్ణయించుకున్నాను. నా కోడలు భవిష్యత్తే ముఖ్యం, తను సంతోషంగా ఉండటమే నాకు ముఖ్యం. ఇన్ని రోజులు నా కోడలు నాకు దూరంగా ఉంటే నేను బ్రతకలేను, బాధపడతాను అని అనుకున్నాను, కానీ నా బాధ కంటే నా కోడలి సంతోషమే నాకు ముఖ్యం అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక చంచలమ్మని అమ్మ సింధూర నీకు ఇష్టమేనా అని చెప్పేసి చంచలమ్మ అడుగుతూ ఉంటుంది. ఇక సింధూర లేదు, ఈ విషయం ఆలోచించకుండా చెప్పాల్సిందే, చంటికి నాకు పెళ్ళయిందని చెప్పాలి అని చెప్పేసి సింధూర అత్తమ్మ నేను నీకు విషయం చెప్పాలి అని చెప్పబోతూ ఉండగానే ఇంతలోపు చంచలమ్మ అయితే చపట్లు అది విజయమ్మ అక్కడికి వచ్చి చపట్లు కొడుతూ ఉంటుంది. ఇక సింధూర అప్పటితో ఆ మాట ఆగిపోతూ ఉంటుంది. విజయమ్మ చపట్లు కొడుతూ చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు చంచలమ్మ, నేను కూడా నీకు వార్నింగ్ ఇద్దామని ఇక్కడి దాకా వచ్చాను నా స్టైల్లో, కానీ నువ్వు తీసుకున్న ఈ నిర్ణయం వెనుక నా కోపం మొత్తం చల్లారిపోయింది, నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కానీ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే విజయమ్మ ఊళ్ళో వాళ్ళందరూ తిట్టారు కాబట్టి నిన్ను నీ కోడలు రచ్చబండకు ఈడ్చింది కాబట్టి ఇక ఈ తల వంపులు ఎందుకు అని నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నావు కదా అని చెప్పేసి అనగానే చంచలమ్మ చూడు, నేను ఎందుకు ఎవరి కోసం ఈ నిర్ణయం తీసుకున్నానో నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, కానీ నీకు అవసరం లేకపోవచ్చు, నా ఊరి ఆడపడుచుకు నాకు న్యాయం చేయాలని ఉంటుంది కదా, నువ్వేదో తూతూ మంత్రంగా పెళ్ళి చేయలేదు అనుకుంటా చేయాలని, ఏదో ఇలాంటి పనివాడికి ఇచ్చి చేయాలని, ఆ చంటి లాంటి వాడికి ఇచ్చి చేయాలని అనుకుంటున్నావేమో, అలా జరిగితే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను అని విజయమ్మ అంటుంది. ఇంతలో కోపం వచ్చిన చంచలమ్మ ఆపు విజయమ్మ అని గట్టిగా అరుస్తుంది. ఏమనుకుంటున్నావు నన్ను నా గురించి, నా కోడలంటే ఏమనుకున్నావు, మహారాణిలా చూసుకున్నాను, అలాంటిది ఒక అనామకుడికి ఎలా ఇస్తాననుకున్నావు, ఒక పనివాడికి ఎలా చేస్తాననుకున్నావు, నా కోడలికి నాకంటే మించిన తాహతు వానికి ఇచ్చి చేస్తాను, లేకుంటే నా స్థాయి వాడికి ఇచ్చి చేస్తాను, అంతేకాని నా కోడల్ని ఎవరి లేని అనామకునికి ఎలా ఇస్తాననుకున్నావు? నా కోడలు నా ఇంటి వారసురాలు, నా పీఠాధిపతించిన వారసురాలు. అలాంటి నా వారసురాలకి ఇలా ఎలా చేస్తాను? ఊరూరే గొప్పగా చెప్పుకునే సంబంధం తెస్తాను. నువ్వు కుళ్ళుకునే విధంగా నా కోడలికి పెళ్లి చేస్తాను అని చెప్పేసి చంచలమ్మ అయితే తెగేసి తన కోడల్ని ఎంత గొప్పగా చూసుకుంటుందో అంత గొప్పగా సంబంధం తెస్తానని విజయమ్మకైతే తెగేసి చెప్తుంది. ఇక ఆ మాటలు వినగానే సింధూర అయితే చంటి గురించి చెప్పడానికి వెనక ముందు ఆలోచిస్తూ ఉంటుంది. విజయమ్మ చూస్తాను కదా, నీ మాటల్లో నీ చేతల్లో కాదు, చంచలమ్మ మాటలే మిగులుతాయో లేకుంటే చేతలతో చేస్తుందో చూస్తాను. చూడు సింధూర, నేను మీ అత్తకు శత్రువుని, నీకు కాదు. నా ఊరి ఆడపడుచుకు ఏం న్యాయం జరగాలో ఆ న్యాయం చేస్తాను. నీకు ఇక్కడ ఏ సమస్య వచ్చినా నేనున్నానని గుర్తుంచుకో, సరేనా సింధూర అని చెప్పేసి విజయమ్మ అయితే చెప్తూ ఉంటుంది. ఇక దయచేయచ్చు అని చంచలమ్మ చెప్పడంతో విజయమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. చూడమ్మ సింధూర, నేను చాలా గొప్ప సంబంధం చూస్తాను. పూజారి గారు చాలా గొప్ప సంబంధం చూడాలి, మంచి ముహూర్తం పెట్టండి అని చెప్పేసి అయితే చంచలమ్మ చెప్తూ ఉంటుంది. చెప్తూ చూడు సింధూర, నువ్వేమి మాటలు ఆలోచించకు, ఆ విజయమ్మ మాటలు అస్సలు పట్టించుకో. నేను ఎంత గొప్ప స్థాయిలో ఉంచుతానో నాకు తెలుసు. నువ్వు నచ్చిన నువ్వు కోరుకున్న వాడికే నీ పెళ్ళి నీ ఇష్ట ప్రకారమే చేస్తాను, సరేనా అని చంచలమ్మ అయితే సింధూరకు మాటిస్తుంది. మరి సింధూర చంటి గురించి చెప్తుందా?